మూడేళ్ళు అవుతుంది ఇక్కడికి వచ్చి, చాలా హ్యాపీగా ఉంది మీ అందరినీ చూసి. వైజాగ్ అనేది ఒక పెద్ద ధ్యాన కుటుంబం, పిఎస్ఎస్ఎంకే కూడా ఎన్నో వేల సార్లు వచ్చేవారు ఆయన ఇక్కడికి. ఎన్నో ప్రోగ్రాంలు, ఎన్నో ధ్యానం క్లాసులు. ఎందుకో ఈసారి ఇక్కడ పుట్టినరోజు చేసుకోవాలనిపించింది మీ అందరి సమక్షంలో. డెబ్భై అనేది ఒక ఒక సంఖ్య, కానీ ప్రతి జీవితంలో కూడా ఆ డెబ్భై వసంతాలు కూడా చాలా ముఖ్యమైనవి. మనిషి జీవితంలో భర్తతో కలిసి ఉండేది ఒక ఏడు సంవత్సరాలు, ఏడు జన్మలు అంటారు. మన శరీరంలో ఏడు భాగాలు అంటారు, ఏడు చక్రాలు అంటారు, ఏడు కొండలు అంటారు. అన్నిటికీ ఏడు అనేది ఒక ముఖ్యమైన నెంబర్ అది. అలాంటిది ఈ డెబ్భై ఒక సంవత్సరం అనేది ఇక్కడికి రావడం అనేది దాంట్లో కూడా ఏదో అంతరార్థం ఉండే ఉంటుంది. మనకి ప్రస్తుతం కనిపించకపోవచ్చు, కానీ దీంట్లో చాలా మర్మం ఉంటుంది. ఏడు అనేది చాలా, ఆ నెంబర్కే ఒక పవర్ ఉంటుంది. సప్త ఋషులు ప్రతిదానికి ఏడు, మీరు అన్నీ గమనిస్తూ పోతే అన్నిటికీ ఏడు ఉంటుంది. సప్త సముద్రాలు, ఏడు కొండలు, అలాగే ఎన్నో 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 ప్రతి దానికి ఒక ఏడు అనేది చాలా, ఆ నంబర్కే చాలా పవర్ ఉంది. ఈరోజు ఇక్కడ డెబ్బైవ సంవత్సరం పుట్టినరోజు నేను ఇక్కడ చేసుకుంటున్నానంటే చాలా చాలా అద్భుతంగా, ఆశ్చర్యంగా మీ అందరితో కలిసి గడపడం కోసం నేను ఇక్కడికి వచ్చాను. మీ అందరినీ కలవడం కోసం వచ్చాను నేను ఇక్కడికి. చాలా ఏళ్ళైంది ఇలా కలిసి మనం గడపడం అనేది, పండగ చేసుకోవడం అనేది. ఏదో కారణం కావాలి కదా అందరినీ కలవడానికి. ఇదొక కారణంగా పెట్టుకున్నాను నేను, అందరినీ కలవడానికి వచ్చాను నేను. కానీ ఏదో అంతరార్థం ఉండే ఉంటుంది, అది మాత్రం ఖచ్చితం.
ఇవాళ పొద్దున్న నేను రాలేకపోయాను, రాలేనేమో అని చాలా అనుకున్నాను. కాలు నొప్పి విపరీతంగా ఉండింది. కారులో వీల్ చైర్ పెట్టించుకున్నాను. వీల్ చైర్లో ఇక్కడికి వద్దాం, లోపలికి వద్దామని, అంటే ఈ మాత్రం కూడా నడవలేనేమో అని అనుకున్నాను. కారులో ఎక్కాను, వీల్ చైర్ పెట్టించాను. వీల్ చైర్ ఎందుకు పెట్టించామన్నారు ఈయన చెవులో. వీల్ చైర్ ఎందుకు పెట్టించామంటే నేను నడవలేను అందుకని. ఆయన ఇలా అంటారు అనమాట, ఇలా అంటున్నారు నా వైపు చూసి, అంటే వీల్ చైర్ వద్దు, నడిచిరా. అప్పటికే నాకు నమ్మకం కుదరలే నేను నడవగలనా అని. కానీ దిగాక ఎంతో హాయిగా అందరి ప్రేమ ఆ బలాన్ని నాకు ఇచ్చిందేమో, హాయిగా నడుచుకుంటూ వచ్చాను. మీ అందరినీ చూస్తుంటే నాకు వెయ్యి ఏనుగుల బలం వచ్చింది. ఎక్కడ ప్రేమ ఉంటుందో అక్కడ బలం ఉంటుంది, అంతే. ఎక్కడ ఆత్మీయత ఉంటుందో అక్కడ బలం ఉంటుంది, ఆటోమేటిక్గా వస్తుంది. అది లేని చోట మనకి ఉన్న బలం కూడా క్షీణించిపోతుంది. ఆ బలం ఇవాళ నేను ఫీల్ అయ్యాను. ఎందుకు పత్రిగారు ఇంత అభిమానించి ఇక్కడికి వస్తారు అనేది తెలుసు. ఆయన ఏ కారణం లేకుండా ఇన్ని చో రారు ప్రతి చోటికి, ఇన్నేసి ఇన్ని వేల సార్లు ఇన్ని ప్రోగ్రాంల కోసం ఎందుకు వస్తారు? అక్కడ అభిమానం ఉంది, ఆత్మీయత ఉంది, అందుకే ఇక్కడికి వచ్చేవారు ఇంతమంది దగ్గరికి. మనం ఇంక మించి ఇక్కడ మెగా పిరమిడ్ కోసం పాటుపడాలి. పాటుపడదామా? వస్తుందా? నమ్మకం ఉందా? చేతులు ఏంటంటే ఎంతమందికి ఉందో? ఎస్, సో ఇక్కడ మెగా పిరమిడ్ రావాలి. ఇంతమంది ధ్యానులు ఉన్న చోట మెగా పిరమిడ్ రాకపోతే ఎట్లా? పత్రిగారికి అవమానం ఇది. కనుక మీరు తెప్పించాలి, మనందరం కలిసి తెప్పించాలి ఇది. నేను వస్తే ఎవరింట్లోనూ ఉండడం కాదు, పిరమిడ్లో ఒక ఆశ్రమంలో ఉండాలి నేను. అది నా కోరిక, నా స్వార్థం ఇది. నాకు ఆశ్రమం కావాలి ఇక్కడ. పిరమిడ్ వ్యాలీ ఎలాగో, కైలాసపురి ఎలాగో, ఇక్కడ కూడా మాకు కావాలి. మరి అందరం కలిసి పాటుపడితేనే ఇది అవుతుంది, అందరి సంకల్పంతో అవుతుంది ఇది. ఇక్కడ మెగా పిరమిడ్ కావాలి, ఇస్తారా? బాబుగారు లేరు, లేకపోతే వెంటనే ఇగో చేయి చూపించేస్తారు, ఇచ్చి ఇగో అని బాబుగారు ఉంటే. <laughs> సో నెక్స్ట్ ఇయర్కి ప్లాట్ రెడీ అయిపోవాలి, ల్యాండ్ రెడీ అయిపోవాలి. పత్రిగారు ఇదే మిరాక్యులస్ థింకింగ్ అంటారు. ఇక్కడ ఏమీ లేకపోవచ్చు కానీ అన్నీ వచ్చేస్తాయి, అన్నీ వచ్చేస్తాయి, వచ్చేసాయి అనుకోవాలి, వస్తాయి. ఏమాత్రం డౌట్ ఉండకూడదు మనకి. మనం చేసే పనిలో డౌట్ ఉంటే జరిగేది కూడా ఆగిపోతుంది. ఇగో ఎదురుగుండా బీజేపీ ఆవిడ కూర్చుంది, మరి ఆవిడని అడగండి, మరి ఆవిడ చేయాలి కదా, మరి మన కోసం చేయకపోతే ఎందుకు ఎక్కింది ఆ గద్దె? అంతే కదా, అంతేనా? యా. మరి ఒక సంవత్సరం అయిపోయింది. మరి మా సంకల్పం మీరు చేయాలి, మేము చేస్తాం, మీరు చేయాలి, తక్కింది పని, అవునా కదా? ఎస్. సో మనం సంకల్పం చేయాలి, వాళ్ళు దాన్ని సాకారం చేస్తారు.
కనుక ఇక్కడ మనకు అందరికీ కూడా ఒక మెగా పిరమిడ్ కావాలి. ఓ ఐదు వందలు ఆరు వందలు ఈ లెక్క అక్కర్లే, మన అందరికీ సరిపోయే ఉంటే చాలు. మెగా పిరమిడ్ అంటే పెద్ద లెక్కలు వద్దు మనకి. మనం అందరం కలిసి కూర్చొని ధ్యానం చేసుకోవడానికి ఒక పిరమిడు, అందరూ కలిసి భోజనం చేయడానికి ఒక అన్నదానం, అందరికీ వండి పెట్టడానికి ఒక వంటిల్లు, విశ్రాంతి తీసుకోవడానికి ఒక నాలుగు రూమ్లు, ఇది ఉంటే చాలు మనకి. పెద్ద పెద్ద పిరమిడ్లు కడితే దాన్ని మెయింటైన్ చేయడం చాలా కష్టం. కనుక ఉన్నదాన్నే మంచిగా మనం చూసుకోగలిగే శక్తి మనకు ఉన్నప్పుడు అది ఉంటే చాలు మనకి. అంత పిరమిడ్ ఉంటే చాలు. బ్రహ్మాండంగా ఉంది బెంగళూరులో పిరమిడు, అది దానికి సాటి. కైలాసపూర్లో ఉంది, దానికి అది సాటి. ఇప్పుడు ఉత్తరాంధ్రకు ఒక పిరమిడ్ కావాలి. అవుతుందంటారా? ప్రతి వాళ్ళు సంకల్పం పెట్టుకోండి, ఇదే ధ్యేయంగా పెట్టుకోండి. ఇంకా చిన్న చిన్నగా కాకుండా పెద్దదిగా పెట్టండి. ఎప్పుడు కూడా మనం డ్రీమ్ బిగ్ అంటాం. ఎప్పుడు కూడా కల పెద్దదిగా కనాలి, తప్పకుండా సాకారం అవుతుంది. కలగనండి, ఫస్ట్ కలలు కనండి, కలలు కండ నేర్చుకోండి, అదే వస్తాయి, అన్నీ వస్తాయి మనకి, తప్పకుండా వస్తాయి. కనుక ఏమండి సతీష్ గారు, కరెక్టేనా? అంటే గట్టిగా కండంలే కళ, ఈసారి గట్టిగా కనండి. కళ్ళు కళ కనేదాకా కళ్ళు తెరవద్దు. అంటే ఏంటి, శ్వాస మీద ధ్యాస పెట్టి కళ్ళు మూసుకొనే ఉండండి. ఏది కళ సాకారం అయ్యేదాకా. ఏం జ్యోతి? యా. సో అందరూ కలిసి ఇది సాకారం అయ్యేదాకా మీరు దీని ఒక దాన్ని ఏమంటారు, ఏదో పట్టు అంటారబ్బా దేన్ని కూడా, ఉడుం పట్టులాగా పట్టుకోవాలి ఒక పట్టుని. ఎప్పుడు కూడా పట్టు పట్టరాదు, పట్టి విడవరాదు. పట్టి విడుచుట కంటే పడి చచ్చుట మేలు అంటారు పత్రిగారు. పట్టిన పట్టు విడవకుండా పట్టిన వాడే అసలైన ధ్యాని అది. కనుక ఇవాల్టిది ఏంటి మెసేజ్ ఏంటంటే మెగా పిరమిడ్.
అందరం కలిసి దానికే సాకారం చేద్దాము. అందరికీ ఒక పిరమిడ్ కావాలి, పబ్లిక్ పిరమిడ్ కావాలి, అందరూ కూర్చొని ధ్యానం చేసుకునే పిరమిడ్ కావాలి, అందరూ కలిసి భోంచేసే పిరమిడ్ కావాలి, అందరూ కలిసి పౌర్ణమి ధ్యానాలు అన్ని ధ్యానాలు అక్కడ చేసుకోగలిగినప్పుడు కావాలి. ఒక ఆశ్రమం కావాలి, ఆశ్రమం వాతావరణం కావాలి. వీటన్నిటి కోసం మనం ఏం చేయాలి? అందరూ కూడా ధ్యానం చేసి సంకల్పం చేసుకోండి. పిరమిడ్ కావాలి. ఎప్పుడు కూడా సంకల్పాలు దేనికి పెట్టుకోవాలి? యూనివర్స్ కోసం పెట్టుకోవాలి. ఆ సంకల్పం కరెక్ట్. మన సొంతానికి ఏది కోరుకోవద్దు, అందరి కోసం కోరుకోండి, అది కరెక్ట్ అయిన కోరిక. కనుక మనం అందరం కూడా ఇవాల్టి రోజు సంకల్పం చేసుకోండి, ఒక మెగా పిరమిడ్ కావాలని అందరూ కలిసి కట్టుకుందాము, హాయిగా ఉందాము. చిన్న చిన్న ధ్యాన చక్రాలు చేసుకోవచ్చు, పండగలు చేసుకోవచ్చు, హ్యాపీగా అందరూ వసుదైక కుటుంబంలాగా అక్కడ ఉండొచ్చు. ఇంకా తిరుపతిలో మనం అందరం మీ అందరికీ ఇప్పుడు సంగీత్ బాబు గారు చెప్పారు, అక్కడ ఒక పిరమిడ్ వచ్చింది. అక్కడ ఇరవై ఒకటిలో ధ్యానం జరిగింది ఏడు రోజులు ఆస్థాన మండపంలో. ఆస్థాన మండపంలో ధ్యానం జరిగింది ఏడు రోజులు. అప్పుడు పత్రిగారు ఇలాగే తిరుమలలో ఒక పిరమిడ్ కావాలి, ధ్యాన మందిరం కావాలి అని ఆయన సుబ్బారెడ్డి గారు అప్పుడు చైర్మన్గా ఉండేవారు. సో దానికోసమని ప్రయత్నాలు జరుగుతూ ఉండేవి. ఎలాగా అని చెప్పేసి సరే అని చెప్పేసి ఒక ట్రస్ట్ ఫామ్ అయింది. ట్రస్ట్ ఫామ్ అంటే మేము మేమే మాట్లాడుకోవడం, పెద్ద ట్రస్ట్ ఏం ఫామ్ కాలేదు, మేమేమే మాట్లాడుకొని అయితే సరే అని చెప్పేసి సరే ఫండ్ ఏమి ఇవ్వాలి అని నా దగ్గర ఎవరో ఒకళ్ళు బంగారు నాణం ఇచ్చారు. అయితే ఆ సిద్ధా నాగేశ్వరరావు గారు వచ్చారు, వాళ్ళ అమ్మాయి వచ్చింది. వచ్చి ఇలాగా జోల పడితేను నాకు దాంట్లో బంగారు నాణం ఉందని తెలీదు, అది బంగారం అని తెలీదు, ఏదోలే నాణం అని చెప్పేసి ఇదిగో నా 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 డొనేషన్ కింద ఇది తీసేసుకో అన్న. అది బంగారం నాణం, ఎంత పది గ్రాములు ఉంది అది.
ఒకటి పదిహేను గ్రాములు, ఒకటి పది ఒకటి పదిహేను గ్రాములు, ఒకటి పది గ్రాములు వెంకటేశ్వర స్వామి ముద్రతో ఉన్నటువంటి డాలర్స్ అన్నమాట. అది గోల్డ్ అని కూడా తెలియకుండా మేడం అందులో వేసేయటము, వెంటనే సార్ క్లాప్స్ కొట్టించి మహిళలు బంగారం ఎప్పుడు కూడా దానం చేయొద్దు అని చెప్పేసి అని చెప్పారనమాట. మేడంకి నువ్వు నీకు అర్హత ఉంది, నువ్వు ఇచ్చావు, కానీ మిగతా వాళ్ళు ఎవరు బంగారం దానం చేయొద్దు అని చెప్పారు.
అలాగా నేను ఇచ్చిన తర్వాత పత్రిగారి దగ్గరికి వెళ్ళేసి, మీరు మీ మీ డొనేషన్ ఏదండి అని అడిగారు. అడిగితే రెండు జోబుల్లోంచి ఇలా చేతులు తీసి పైన పైకి పెట్టి, ఇదిగో తీసుకో నా డొనేషన్ అని చెప్పి, ఖాళీ జోబులే పాపం, అంటే ఖాళీ జోబులు కావండి అవి, నిండు జోబులే అవి. మరి ఇవాళ వచ్చిందా వెంగమాంబ పేరు వచ్చిందా? ధ్యాన కేంద్రం వచ్చిందా? ఒక ఒకరే ఐదు కోట్లు ఇచ్చారు. ఒకరే ఐదు కోట్లు డొనేషన్ ఇచ్చి ఆ ధ్యాన మందిరం కట్టారు. అది పత్రిగారి మహిమ. అది కూడా తిరుపతిలో, తిరుమలలో ఒక అంగుళం భూమి చాలా ఖరీదు అక్కడ. అలాంటిది ధ్యాన మందిరం కోసం ఆ రోజు ఆ వేసిన పునాది ఇప్పుడు మన శంకు శంకుస్థాపన జరిగింది. ఇప్పుడు దాని ఇనాగ్రేషన్ కూడా జరగబోతోంది. ఇరవై ఆరు కదా, ఇరవై నాలుగు ఇరవై నాలుగు జరగబోతోంది. సో ఇలా ఉంటుంది మన సంకల్పాలు. అంతే పెట్టుకోండి, యూనివర్స్ కోసం పెట్టుకోండి సంకల్పాలు, తప్పకుండా నెరవేరుతాయి. మన కోసం పెట్టుకుంటే మనకి ఏది నెరవేరదు, అది టెంపరీ అవుతుంది. యూనివర్స్ కోసం పెట్టుకుంటే పర్మనెంట్ అవుతుంది. కనుక మనమందరం కూడా యూనివర్స్ కోసం పనిచేద్దాం. పత్రిగారు ఎప్పుడు దానికోసమే పాటుపడేవారు, దానికోసమే శ్రమ పడేవారు, దానికోసమే వర్క్ చేసేవారు. ప్రతి నిమిషం కూడా దానికోసమే. రెస్ట్ తీసుకోకూడదా అంటే నా బస్సులో ట్రావెల్ చేయడమే నా రెస్ట్ అనేవారు. ఎప్పుడు కూడా ఆయన రెస్ట్ అనే పదానికి అర్థం లేదు ఆయనకి. రెస్ట్ అనేది లేదు నా జీవితంలో అనేవారు. అందరికీ అందరూ వెంగమాంబ పిరమిడ్ ధ్యాన కేంద్రం అందరికీ చూడాలని ఉందా లేదా? అందరూ రండి. అది తిరుమలలో ఉంది. కింద తిరుపతిలో మన యాగం జరుగుతోంది ప్రపంచ శాంతి కోసం. ప్రతి ఒక్కరూ రండి, చాలా బాగుంటుంది. హ్యాపీగా ఏడు రోజులు గడపచ్చు. ధ్యానం ఉంటుంది, సజ్జన సాంగత్యం ఉంటుంది, కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉండొచ్చు, అన్నీ ఉంటాయి. పైన మీరు ఆ ధ్యాన కేంద్రం కూడా మీరు విజిట్ చేయొచ్చు. కనుక అందరూ వస్తున్నారా? అందరు రండి, బాగుంటుంది.